నెల్లూరు సిటీ నియోజకవర్గం పాత చెక్ పోస్ట్ నుండి బోడిగాడి తోట వరకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన టీడీపీ నేతలు ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి పొంగూరు నారాయణ. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఐదో డివిజన్ అభివృద్ధి చేశా, పెద్ద పెద్ద కంపెనీలతో నాణ్యమైన రోడ్లు వేయించా. రెండు వేల ఇరవై నాలుగులో అధికారం టీడీపీదే, మాజీ మంత్రి నారాయణ. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి వచ్చిన మాజీ మంత్రి నారాయణకి డివిజన్ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం టీడీపీ పరిశీలకులు రాజానాయుడు, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి పదిహేనొందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకం.
ఐదవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇప్పుడే నేను యాక్చువల్గా కొన్ని ఇళ్ళు తిరగటం జరిగింది. ఈరోజు మనం నిలబడి ఉన్న ఈ కింద రోడ్డు చూడండి. ఈ రోడ్డు ఆ రోజు తెలుగుదేశం యొక్క ప్రభుత్వం వేసిన రోడ్డు. ఇక్కడే అండర్ గ్రౌండ్ సివరేజ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈరోజు అంటే ఇది స్లమ్ ఏరియా.
ఎస్సీ
బోడిగోడ తోట అంటే నెల్లూరులో అందరికీ తెలుసు. అది ఒక అంటే ఎక్కడో అంటరానోళ్ళలాగా వాళ్ళని ఎక్కడో దూరంగా ఉంచిన ఏరియా అది. నిజం చెప్పాలంటే బోడిగోడ తోట అంటే నెల్లూరులో సిటీలో
సార్, ఇది ఎస్టీ ఎస్సీ సప్లా నిధులు సార్ ఇవన్నీ.
రెండు ఆ విధంగా దీన్ని దూరంగా పెట్టింది. అంటే ఆ కాన్సెప్ట్ బోడిగోడ తోట అనగానే ఒక విధమైన ఉండేది. కానీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి కాన్సెప్ట్ పోవాలని వాళ్ళందరికీ ఇలాంటి చక్కటి సిమెంట్ రోడ్లు వేసి అండర్గ్రౌండ్ సివరేజ్ చేసాం.
ఇదే చాలు. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేసింది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ మీ కాళ్ళ ముందు ఎక్కడైతే మనం నిలబడి ఉన్నామో అసలు ఆ రోడ్డు చూడండి, ఆ రోజు చేసిన రోడ్డు ఇంతవరకు చెక్కు చెదరలా, ఆ క్వాలిటీ. ఎందుకంటే ఆ రోజు రోడ్లు వేయటానికి కూడా చిన్న చిన్న కంపెనీలు కాదు, మెజారిటీ పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చాను. పెద్ద పెద్ద కంపెనీలే రోడ్లు వేసేటట్టుగా ఎల్ఎన్టీ, ఎన్సీసీ, ఇలా మెగా, షాపుంజి పెద్ద కంపెనీలు పెట్టి, ఎందుకంటే వాళ్ళ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. రెండు రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా, ఎందుకంటే వాళ్ళు తీసుకునే మెజర్స్, ఒక రోడ్డు వేయాలంటే వాళ్ళు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. సిమెంటు తగ్గించేయమన్నా వాళ్ళు తగ్గించేయరు, ఎందుకంటే వాళ్ళ కంపెనీకి చెడ్డ పేరు రాకుండా చూసుకుంటారు. అలాంటి వాళ్ళతో యాక్చువల్గా మెజారిటీ రోడ్లు వేయించాం. నిజంగా నాకు అసలు ఈ రోడ్డు చూస్తుంటే, ఆ డ్రైనేజ్ యొక్క ప్లేట్ చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ఏరియాల్లో కూడా, ఇలాంటి అంటే నేనే కించపరిచి మాట్లాడటం కాదు, మొదటి నుంచి నెల్లూరులో బోడిగోడ తోట అంటే ఒక నెగటివ్ అభిప్రాయం ఉండింది. అలాంటి దాంట్లో యాక్చువల్గా ఈరోజు ఇలాంటి రోడ్లు వేసేసాం. ఇప్పుడు యాక్చువల్గా కొన్ని ఇళ్ళు నేను తిరగటం జరిగింది. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అనే దాంతో గత ప్రభుత్వంలో ఓటేసాము, ఈసారి మీకే వేస్తామని ఖచ్చితంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకటి, ఇప్పుడు నేను కొన్ని ఇళ్ళు తిరిగితే వాళ్ళకి ఇళ్ళు లేవు, వాళ్ళంతా బాడుగిళ్ళల్లో ఉండారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నేను అధికారుల దగ్గర సర్వే చేయించాను. నెల్లూరులో ఎన్ని ఇళ్ళు కడితే నెల్లూరులో అందరికీ సొంత ఇల్లు ఉంటుంది, ప్రతి ఒక్కరికి సొంత ఇంటి ఉందంటే అధికారులు సర్వే చేసిన తర్వాత నలభై మూడు వేల ఇళ్ళు కావాలన్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పి నెల్లూరుకి స్పెషల్గా నలభై మూడు వేల ఇళ్ళు శాంక్షన్ చేయించాను. నలభై మూడు వేల ఇళ్ళు కన్స్ట్రక్షన్ టేకప్ చేసాం. మెజారిటీ అయిపోయినాయి, కానీ వాటిని ఇంతవరకు పూర్తిగా ఇవ్వాల. అది నిజంగా దారుణం. ఎంత దారుణం అంటే, ఇప్పుడు ఒక ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, సార్ మేము అప్లై చేసాం మాకు లేదు, అందువల్ల అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే, సార్ మేము అప్లై చేసాం మాకు లేదు, అందువల్ల అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మోడీ ప్రభుత్వం కూడా ఆ రోజు ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఆయన పెట్టిన ప్రయారిటీ ఏంటంటే రెండు వేల ఇరవై రెండు కల్లా రెండు వేల ఇరవై రెండు కల్లా భారతదేశంలో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే దాంతో ఉద్దేశంతో ఆయన యాక్చువల్గా బడ్జెట్ని పెట్టాడు. ఆ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గారు అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు కల్లా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే దాంతో యాక్చువల్గా బడ్జెట్ ఇచ్చారు. ఆ బడ్జెట్ ప్రకారం చేయటం జరిగింది. కానీ వాళ్ళకి ఇవ్వాలి, అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇవ్వండి, ఇప్పటికైనా ఇచ్చి ప్రతి ఒక్కరికి నెల్లూరు టౌన్లో ఉన్న యాభై నాలుగు డివిజన్లలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క సొంతింటి సొంతింటి కళని నెరవేర్చండి. సొంతింటి యొక్క కళ, వాళ్ళ యొక్క కళ నెరవేరేటట్టుగా చేయాలని అధికారులు నేను కోరుతున్నాను.
మరొకటి, ఈ ఏరియాలో ఎక్కడైతే ఈ మన తుఫాన్తో కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను కోర్టు విషయం మాట్లాడటానికి, కార్యకర్తలు నాకు ఫోన్ చేశారు ఇలా ఎలా ఉందని. ఇమీడియట్గా మనం మనం చేయగల సహాయ సహకారాలు చేయమన్నాను. కొందరికి పట్టలు యాక్చువల్గా పట్టలు ఇవ్వటం జరిగింది. ఎవరైతే గుడిసెలో ఉండారో వాళ్ళకి రేకులుంటూ మరీ నీళ్లు కారుతుంటే ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భోజనాలు ఏర్పాటు చేశారు. అది బాధ్యత ఎన్నికైన నాయకులు చేయాలి. ఎన్నికైన నాయకులు. హుద్దు తుఫాన్ వచ్చింది, రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో కొట్టింది. మన రాష్ట్రంలో వచ్చిన హయ్యెస్ట్ తుఫాన్లో అది రెండవది అది రెండవది అట్లాంటి హుద్దు తుఫాన్ వస్తే విశాఖపట్నం మొత్తం అల్లకల్లోలం అయిపోతే కేవలం ఇరవై నాలుగు గంటల్లో మొత్తం సెటరైట్ చేసాం. ఇరవై నాలుగు గంటలలో దాదాపు ఐదు వందల ప్రొక్లైన్లు జేసీబీలు దించి రోడ్లు క్లియర్ చేసాం, వాటర్ లైన్స్ ఇచ్చేసాం. నేనే ఆ రోజు యాక్చువల్గా మున్సిపల్ శాఖ మంత్రిగా పదిహేడు రోజులు ఉండాను. పదిహేడు రోజులు విశాఖపట్నం నుంచి కదలగండా అక్కడే ఉన్నా. విశాఖపట్నం నుంచి కదలగండా పదిహేడు రోజులు. ముఖ్యమంత్రి గారు కూడా దాదాపు మెజారిటీ డేస్ అక్కడే ఉన్నారు. ఉండి ప్రజలకు కావాల్సిన ఏదైతే ఇబ్బందులు పడ్డారో అన్నీ కంప్లీట్గా చేసేసి బయటకు వచ్చాం. అది పరిపాలన అంటే అలా చేయాలా? ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం వస్తుంది. ప్రజలకి సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది.